చూపించారు. చాలా సినిమా చాలా బాగుంది. దీన్ని ఎవరు నెగిటివ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది.
శివాజీ ఎలా చేస్తాడు బ్రో? శివాజీ రోల్ ఏమైనా ఉందా?
ఆ శివాజీ రోల్ ఏం లేదు, కానీ వెంక వెంకటయ్య అనే ఒక క్యారెక్టర్ ఉంటుంది, వెంకట్ అని, అతని క్యారెక్టర్ బాగుంది. మన మంగపతికి ఎంత మీ అభిమానిస్తామో దానికి మించి ఉంటుంది ఇక్కడ. అతను సైకోయిజం ఉంటుంది దాంట్లో సినిమా మొత్తం.
ప్యూర్ లవ్ స్టోరీయా?
ఆ ప్యూర్ లవ్ స్టోరీ. ఒక పల్లెటూరు వాతావరణంలో మనకి ఎంత బాగా నచ్చిందో అంత ఎమోషనల్ ఉంటుంది సినిమాలో.
ఓకే, హ్యాపీ ఎండింగ్ ఇచ్చాడా అన్న?
హ్యాపీ ఎండింగ్ ఇచ్చాడు. మనం లాస్ట్లో ఇది ఉంటది కదా, ఉప్పెనలో కాశీ తన లోపం ఉన్నా కూడా వాళ్ళిద్దరు విడిపోరు కదా, దీంట్లో కూడా ఒక లోపం ఉన్నా కూడా విడిపోరు. నేను రివీల్ త్రీ ఇస్తాను ఫైవ్కి.
రేటింగ్ ఎంత ఇస్తావు ఫైవ్కి? ఎలా ఉంది బ్రో?
బాగుందన్న.
హైలైట్స్ ఏంటంట మూవీలో?
మ్యూజిక్, స్టోరీ కూడా హైలైట్ బాగుంది.
స్టోరీ బాగుందా? కొత్తగా ఉందా బ్రో లవ్ స్టోరీ?
ఆ, చాలా బాగుంది.
ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే సీన్స్ ఉన్నాయా?
ఆ, చాలా బాగున్నాయి అన్న. క్యాస్ట్ సిస్టమ్ గురించి
ఓకే, హీరో హీరోయిన్ ఎలా ఎలా చేస్తారు? కొత్త వాళ్ళు?
బాగుందన్న. కాస్టింగ్, యాక్టింగ్ చాలా బాగుంది.
Okay, thank you.
Okay.
Story బాగుందా?
స్టోరీ సూపర్ అన్న.
బాగుంది బ్రో, అసలు చాలా ఎక్సైట్మెంట్ తోటి వస్తుంది. నేను నా ఫ్రెండ్ కలిసి కొత్త డైరెక్టర్, అందరు డెబ్యూట్ సాంగ్స్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ స్టోరీ కానీ, ఇది రియల్స్లో లవ్ స్టోరీ అన్నారు. మాకు చాలా బాగా నచ్చింది. ఇది ఇంకా ఎన్- ఇంకా ఎక్కువ రోజులు ఆడి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ? చాలా బాగుంది, చాలా బాగుంది. రియలిస్టిక్ ఉంది మంచిగా.
సినిమా బాగాలేదంటే అమీర్పేట సెంటర్లో బట్టలు ఎప్పుడు నిల్చుంటా అన్న డైరెక్టర్.
సూపర్ ఉంది అసలు. అవ- అవసరమే లేదు, అట్లా తిరగాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ లెవెల్ ఉంది సినిమా మాత్రం. నెక్స్ట్ లెవెల్ చాలా బాగుంది అసలు.
కొత్తగా ఉందా స్టోరీ?
వేరే మొత్తం ఎమోషన్ సీన్స్ ఉన్నది.
ఎమోషనల్ సీన్స్ ఉన్నాయా?
ఆ వె- వెంకన్న క్యారెక్టర్ ఉంది కదా, అది అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. వేరే మంగపతి అమ్మ మొగడు ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంది. చాలా బాగుంది.
ముందుకు వచ్చాను. సినిమా మాత్రం విలేజ్ తరపున సూపర్ తీసిన, గ్రేట్ డైరెక్షన్, స్టోరీ బాగుందన్న, రియల్ స్టోరీ కనెక్ట్ అయిందన్న, మస్తు ఎంటర్టైన్మెంట్ ఉందన్న, మూవీ బాగుంది.
స్టోరీ నచ్చిందా? ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేలా బ్లాక్ బస్టర్.
బ్లాక్ బస్టర్ హిట్. అందరు హీరోలకు అందరు డైరెక్టర్ల కంటే బెస్ట్ ఈయన. ఓకేనా?
ఎలా ఉంది బ్రో?
తెలంగాణ రూటెడ్ ఫిలిమ్స్ అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ రాజు వెడ్స్ రాంబాయ్ కూడా వన్ ఆఫ్ దెమ్. ఒక దసరా, ఒక రాజు వెడ్స్ రాంబాయి, ఒక బలగం సినిమా లాగా.
రా అండ్ రస్టిక్గా తీసారా?
రా అండ్ రషిక్ అండ్ క్లైమాక్స్ బాగా నచ్చింది నాకు. ఎందుకంటే ఆ ఈ మూవీ చూసి ఒక్కళ్ళు అయినా, ఒక్క పేరెంట్స్ ఎవరో ఒక్కళ్ళు ఇంటర్ క్యాస్ట్ అలాంటివి ఇంకా కొంచెం మర్చిపోతే అప్పర్ క్యాస్ట్ అలాంటివి అనేది definitely it's a good thing. ఒక్కళ్ళు మారినా ఒక్కళ్ళు మారినా అది ఒక్కళ్ళు మారినా it's a good thing definitely.
క్యాస్ట్ సెన్సెస్
Cinema అయితే చాలా బాగుంది. Music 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 it's soul of the film. నాకైతే బాగా నచ్చింది. నేను బేసిక్గా నేను రివ్యూస్ ఇవన్నీ చెప్పను, బట్ నాకు సినిమా బాగా నచ్చి ఈ సినిమా చెప్పాలనిపించింది.
హ్యాపీ ఎండింగ్
హ్యాపీ ఎండింగ్ అని చెప్పను కానీ క్లైమాక్స్ బాగుంది. బాగుంది in the sense emotional climax.
Rating ఎంత ఇస్తారు ఫైవ్కి?
Three point two five.
ఎలా ఉంది బ్రో?
చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సినిమా.
హైలైట్స్ ఏంటి?
ఒక ఆర్ఎక్స్ హండ్రెడ్, ఒక రాంబాయి, చాలా బాగుంది సినిమా, చాలా
ఎలా ఉంది బ్రో?
చాలా బాగుందన్న. తెలంగాణ స్టోరీని చాలా బాగా చూపించారు. స్లాంగ్ అయితే పర్ఫెక్ట్ ఉంది. ఒకటే మాట, రాజు వెడ్స్ రాంబాయ్ కల్ట్ బొమ్మ. అండ్ చేతు జొన్నలగడ్డ స్పెషల్ మెన్షన్ అన్న. ఏమన్నా యాక్టింగ్ చేసిండా, విలన్ గా పీక్ పర్ఫార్మెన్స్ ఇచ్చిండు చేతు జొన్నలగడ్డని అయితే. చాలా బాగుంది మూవీ.
మాత్రం గుద్ద వాళ్ళు ఉంది అన్న. మొత్తం అసలు మూడు గంటలు అసలు సినిమా బోరు కొట్టలే, గుద్ద వాళ్ళు ఉంది సినిమా మాత్రం హైలైట్ ఉన్నది. లవ్ స్టోరీ మస్తు ఉన్నది అన్న. తండేళ్ళ నాగ చైతన్య అప్పుడు ఎట్లా ఏడ్చిండో అన్న కూడా ఇలా అట్లా చూపెట్టిండు, పర్ఫార్మెన్స్ సీరియస్ తీసిండు. ఫస్ట్ సినిమా అయినా గుద్ద వాళ్ళ వంద కోట్లు రావాలని కోరుకుంటున్నా. సినిమా మూడు నెలలు పక్కా. Real real love story highlight ఉందన్న. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్, సూపర్, బోర్ కొట్టదు. మూడు గంటలు.
Brother, village background story brother, super love story, చాలా చాలా బాగుంది, చూడొచ్చు. Number one pure love story, ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఎలా ఉంటుంది, మొత్తం బాగుంది, పర్ఫెక్ట్ సూపర్ ఉంది.
అన్న సినిమా మస్తుంది అన్న. డైరెక్టర్ ఒక మాట చెప్పింది కదా, సినిమా ఈ సినిమా బాగోకపోతే అమీర్పేటలో అండర్ వేర్ వేసుకొని తిరుగుతా అన్నాడు కదా. ఒక్కటి చెప్తా, డైరెక్టర్ అమీర్పేటలో అండర్ వేర్ వేసుకొని తిరగాల్సిన అవసరం లేదు, బ్యాండ్ కొట్టుకుంటే తిరుగుతాడు. ఈ సినిమాలో బ్యాండ్ కొడతాడు హీరో. డైరెక్టర్ అండర్ వేర్ వేసుకొని తిరగాల్సిన అవసరం లేదు, బ్యాండ్ కొట్టుకుంటే తిరుగుతాడు అమీర్పేటలో.
బ్రో ఫస్ట్ టైం రివ్యూ చెప్పనీకి వచ్చిన ఈ మూవీ పక్క విలేజ్ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా నచ్చిద్ది. ఇది విలేజ్ దగ్గర వచ్చేటోళ్ళకి మాత్రం ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే విలేజ్ లో లవ్ చేసే పోరగాడికి ఫ్రెండ్ అంబర్ తినేటోడు ఉంటాడు, వాడు మాత్రం అంబర్ తినేటోడు ఉంటాడు. మాక్సిమం ఇవన్నీ విలేజ్ లో ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది. ఈ మూవీ బాగాలేదని చెప్పి అన్నోడు పెద్ద ఎరుపుగాడు.
సినిమా చాలా బాగుంది. నైన్ నైంటీస్ కిడ్కి బాగా, అంటే నైంటీస్ నైంటీస్ కిడ్కి బాగా నచ్చుతుంది బ్రో సినిమా. ఎందుకంటే అప్పటి ఒక అంటే చాలా రోజుల తర్వాత నాకు అనిపించింది ఒక ఎమోషనల్ లవ్ డ్రామా చూసాను అనిపించింది. చాలా సినిమాలో చాలా మనం చాలా ఏడిపించాడు డైరెక్టర్. ఏ ఇక్కడ ప్రతి ఒక్క సీన్కి మనం సెకండ్ హాఫ్లో చాలా సీన్లకు కనెక్ట్ అవుతాం. ఒక ఒక ప్రేమికుడి మధ్య ఒక తండ్రి బాధ మధ్య నలిగిపోయే హీరోయిన్ క్యారెక్టర్ చాలా బాగా అనిపించింది. ఎక్కడ కానీ మాకు లాగ్ అనేది లేదు సినిమాలో, చాలా బాగా అనిపించింది. ఎక్కడ కానీ బోర్ కొట్టదు. ఫస్ట్ హాఫ్ చాలా ఎంటర్టైన్మెంట్గా చూశాడు. అంటే మనకు నైంటీస్ కిడ్లో ఏమైతే చేశామో ఆ సినిమాల కాంచెల్లి, సాంగ్స్ కాంచెల్లి ప్రతి ఒక్కటి కూడా సినిమాలు చూపించాడు. ప్రతి ఇద్దరు పర్ఫార్మెన్స్, హీరో హీరోయిన్ పర్ఫార్మెన్స్ అద్దరు కొట్టేశారు ఇద్దరు కూడా.
రాజు వెడ్స్ రాంబాయి ఒక ముక్కలు అంటే ఏం చెప్తావు?
ఒకటే చాలా రోజుల తర్వాత చూసిన ఒక greatest love story the Rambai Raju weds Rambai. Thank you bro, thank you very much.
కడగబో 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 కడగ.
Raju weds Rambai cinema ఒక మంచి బ్లాక్ బస్టర్ అండి. అసలు నేను ఎక్స్పెక్టేషన్ చేసుకురాలా, కానీ నా ఎక్స్పెక్టేషన్ మించి ఉంది. ఆ క్లైమాక్స్ అయితే ఎలా కూడా చేయొచ్చా అన్నట్టు చూపించారు. సో ఓవరాల్గా ఒక మంచి బ్లాక్ బస్టర్. ఈ మధ్యకాలంలో లిటిల్ హార్ట్ సినిమా తర్వాత మంచి హిట్ అయిన సినిమా ఏదైనా ఉందంటే ఇది ఇది రాజు వెడ్స్ రాంబాయి. అసలు అంచనాలు మించిపోయింది. నాకు తెలిసి రేపు సెకండ్ షోకి సినిమా టికెట్లు దొరకడం కూడా చాలా కష్టం, ఆ రేంజ్లో ఉంది సినిమా.
అందరూ నచ్చిన వాళ్ళందరూ కూడా మీరు మరో పది మందికి రికమెండ్ చేయండి. ట్విట్టర్లో పెట్టండి, ఫేస్బుక్లో పెట్టండి, యూట్యూబ్లో పెట్టండి. మీనింగ్ఫుల్ సినిమాని రికమెండ్ చేయండి. Thank you so much.
అన్నా అన్నా చెప్పండి, ప్రేక్షకులందరూ అరుపులు కేకలతో మిమ్మల్ని ప్రోత్సహిస్తారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. Thank you. Awesome awesome response, blockbuster response.
Expect చేసిరా ఇదంతా? ఎక్స్పెక్ట్ చేసిరా?
ఎక్స్పెక్ట్ చేసాం కానీ ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది బ్లాక్ బస్టర్ రెస్పాన్స్.
ప్రేక్షకులకు ఏం చెప్పదలుచుకున్నారు ఇంకా రేపటి నుండి వచ్చే వాళ్ళకి? రేపటి నుండి వచ్చే వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
రేపటి నుంచి blockbuster, already blockbuster, ఇంకేముంటుంది?
మహేష్ ఇట్రా బ్రో, ఇట్రా ఇట్రా ఇట్రా
తీసుకున్నా కొత్త డైరెక్టర్, కొత్త హీరో.
ఇట్రా ఇట్రా ముంగట్రా ముంగట్రా. ఎట్లుంది సినిమా? ఎట్లుంది?
బాగుందన్న సినిమా, మస్తు ఉంది.
సినిమా మాత్రం హైలైట్ అన్న, వేరే లెవెల్.
హైలైట్ అంటే హైలైట్ ఉంది.
లవర్స్కి అయితే ఫుల్, అసలు చెప్పే అవసరం లేదు. కపుల్స్ ఒక విడిపోయిన వాళ్ళని మాత్రం బాగా క- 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 ఏమంటారు, కపుల్ మింగిలైపోతారు నా. ఫుల్ హైలైట్ సినిమా మాత్రం మామూలుగా లేదు.
ఏం నచ్చింది సినిమాలో? ముఖ్యంగా ఏది నచ్చింది?
లవ్ లవ్ అన్న.
లవ్.
ఒకరినొకరిని వదిలేసుకోవడం వదలదు, కలిసిపోవాల్సింది అందరూ.
కానీ తల్లిదండ్రులు ఎక్స్పెక్ట్ యాక్సెప్ట్ చేస్తారా?
యాక్సెప్ట్ చేయరు first. But heroine villain, heroine వాళ్ళ ఫాదర్ అయితే మరీ ఘోరం. వాడిని ఎక్స్పెక్ట్ చేయలే. క్లైమాక్స్ మొత్తం గలీజ్ చేసి వాడే.
ఓకే, నువ్వు?
బాగానే ఉంది అన్న, మొత్తం సినిమా మొత్తం బాగానే ఉంది.
Okay, thank you.
Director ఉన్నాడు ఇక్కడ పెట్టుకో.
అయిపోయింది. పబ్లిక్ అన్నా అన్నా అయిపోయింది. బాగుంది అన్న, బాగుంది. ఎమోషనల్ మొత్తం. సినిమా ఎట్లుంది?
అన్న మస్తు సూపర్. సూపర్ హిట్.
Village story.
చాలా అసలు మాటలు రావట్లేదు. I'm very very happy. I don't know what to say any more. Thank you so much. Thanks a lot.
Support చేయాలి ఈ మూవీ చాలా బాగుంది.
Please do. Thank you.
Please అందరూ చెప్పడం కన్నా జనాలు చెప్తున్నారు, మేము చెప్పడం కన్నా జనాలు చెప్తున్నారు.
Thank you.
ఇంతకన్నా బిగ్గెస్ట్ రెస్పాన్స్ ఏముండదు. నేను పడ్డ పది సంవత్సరాల చెప్పండి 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 అన్న.
భయ్యా, సినిమా సినిమా చూపించి ఏడిపించావు, అందరికి కళ్ళ కట్టినట్టు చూపించావు. లాస్ట్ మీ నాన్న చేసిన క్యారెక్టర్ సూపర్ హైలైట్.
ఎట్లుంది మూవీ? ఎట్లుంది?
చాలా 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 అంటే చాలా బాగుంది. క్లైమాక్స్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్టర్స్ అందరు బాగా చేశారు. అందులో తేజస్వి అయితే చాలా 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 బాగా చేసింది.
తేజస్వి చింపేసింది.
Next Sai Pallavi Tejaswi only.
Tejaswi super. చాలా చాలా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అసలు లవ్ స్టోరీకి పేరు పెట్టాల్సిన పని లేదు, అసలు దానికి మించిన లవ్ స్టోరీ ఉండదు. మీకు క్లైమాక్స్ చూడండి, డెఫినెట్ గా you will enjoy. అసలు అందరూ చూడండి. టికెట్ ప్రైస్ తగ్గించిన తర్వాత కూడా మీరు ఎవరు చూడకపోతే ఇంకా మీ అంతే.
మీకోసం టికెట్ ప్రైస్ తగ్గించారు. సో అందరికి అవైలబుల్ గా ఉండాలని తగ్గించారు. అందరూ ప్లీజ్ దయచేసి థియేటర్కి వచ్చి చూడండి, చాలా బాగుంది.
Don't encourage piracy.
Yeah,
Yes,
Heroine నచ్చింది.
నాకు హీరోయిన్ నచ్చింది.
ఎందుకు మీ ఫ్రెండ్ ఆమె?
మా ఫ్రెండ్ అని కాదు, చాలా బాగా యాక్ట్ చేసింది. అసలు మీరే చూస్తారు, థియేటర్కి వచ్చి చూడండి, అసలు ఎంత బాగా యాక్ట్ చేసింది అన్న. చాలా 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 బాగా యాక్ట్ చేసింది.
Tejaswi is the soul of the movie. నిజంగా తన యాక్టింగ్ లైక్ ఫ్రెండ్ అని కాదు, అందరూ బాగా చేశారు.
యా, అందరు బాగా చేశారు.
Like the greatest love story అని ఎందుకు టైటిల్ పెట్టారు ఇప్పుడు అర్థమైంది.
మనకి నేచురల్ స్టార్ నాని ఉన్నారు, ఇప్పుడు నేచురల్ స్టార్ తేజస్వి వస్తుంది.
యా,
ఫైనల్ గా ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటారు సినిమా పైన? చూసే వారికి ఏం చెప్పాలి?
అందరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేని క్లైమాక్స్ అందరికి కూడా. అసలు చాలా బాగుంది లవ్ స్టోరీ కూడా.
లైక్ మీమ్స్ లో వస్తుంది, అసలు ఏం పట్టించుకోవద్దు ప్లీజ్. అసలు మీమ్స్ లో వచ్చేది అసలు రిలేటెడే కాదు. ప్లీజ్ వచ్చి వాచ్ చేయండి, ఎందుకంటే మీరు అనుకుంటే క్లైమాక్స్ మాత్రం అస్సలు కాదు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
అంటే బయట రియల్ లవ్ స్టోరీ అని చెప్పారు కదా ఒక ఊర్లో, ఆ ఊర్లో చెప్పారా?
రియల్ లవ్ స్టోరీ మీరు అనుకున్నది ఎక్స్పీరియన్స్ చేయడం కోసం ఒకసారి థియేటర్కి వచ్చి విజిట్ చేయండి.
ఊరు పేరు నాకు తెలియదండి.
Yeah, thank you.
చూసారా మేడం మీరు మూవీ? ఎట్లుంది మూవీ?
చూసాను.
ఎట్లుంది?
అస్సలు మైండ్ బ్లోయింగ్ మూవీ అయితే. నేను ఆ మూవీ అంతా చూసాక నేను ఏం ఫీల్ అయ్యా అంటే, thank God మా నాన్న మాత్రం వెంకన్నలా లేడు, అదొక్కటే ఫీల్ అయ్యా. అండ్ నేను అందరు చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా సినిమా థియేటర్కి వచ్చి చూడాల్సిన మూవీ ఇది. ఎవరన్నా పైరసీలో చూసారనుకోండి అంతే, ఇంకా వాళ్ళకి వెంకన్న లాంటి కొడుకన్నా పుడతారు, లేదంటే వాళ్ళ నాన్నన్న అట్లా అవుతారు.
సినిమా పైన ఫ్యామిలీతో చూడొచ్చు ఈ సినిమా?
ఫ్యామిలీతో కంపల్సరీ చూడొచ్చు, ఎట్లాంటి ఇబ్బంది కానీ ఏమీ ఉండదు. ఫ్యామిలీతో కా పాటే కాకుండా గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్తో కూడా అందరు చూడండి.
లవ్ స్టోరీ ఎలా అనిపించింది?
ఆ, చాలా ఎమోషనల్ ఉంది లవ్ స్టోరీ మాత్రం. ఈ సినిమా చూసినంతసేపు అసలు ఇది రియల్ స్టోరీయా, ఇట్లా కూడా ఉంటుందా అని చెప్పి ఆ, ఆ ఒక్క షాక్లో ఉండే అనమాట మొత్తం. సో చాలా బాగుంది.
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్సే కదా మెయిన్ ఇంపార్టెంట్, దాని గురించి చెప్పమంటే ఏం చెప్తా, అది చూసి షాక్లో ఉన్నా నేను.
ఓకే, ఇది రియల్ స్టోరీ అని చెప్పేసి అనుకున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
షాక్లో ఉన్నా, మళ్ళీ ఏమనిపిస్తుంది అంటే ఇంకేం చెప్తాను, రియల్ స్టోరీయా ఇది అన్న షాక్లోనే ఉన్నా నేను.
అట్లాంటి ఫాదర్స్కి ఏం చెప్తారు మరి మీరు?
అట్లాంటి ఫాదర్స్ ఉండొద్దనే కోరుకుంటున్నా. ఇంకేం చెప్తా అండి, ఇంకేం చేస్తా, ఇట్లాంటి సినిమా చూసైనా వాళ్ళని మారమని చెప్తాను ఫాదర్స్ని.
అన్న చెప్పండి, సినిమా ఎట్లా ఉంది? Raju weds Rambai.
ఆ, Raju Weds Rambai అనే సినిమా చాలా బాగుంది భయ్య. అంటే నాకు తెలిసి ఇంతవరకు ఇలాంటి లవ్ స్టోరీ అయితే నేను చూడలేదు, కానీ చాలా కొత్తగా ఉంది. డైరెక్షన్ అయితే అదిరిపోయింది భయ్య. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా లవ్ స్టోరీని కూడా ఇంత డిఫరెంట్గా తీసుకురావడం అయితే ఇంతవరకు అయితే చూడలే. చాలా కొత్తగా ఉంది లవ్ స్టోరీ కానీ, అసలు క్యారెక్టర్ వైజ్ కానీ, హీరో హీరోయిన్ అసలు ఎక్కడ కూడా అసలు వాళ్ళ క్యారెక్టర్స్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, వాళ్ళ యాక్టింగ్ చూసుకుంటే మాత్రం చింపేశారు భయ్య నిజంగా. ఆర్ఎక్స్ హండ్రెడ్కి ఆ సినిమాకి హీరోకి మనోనికి అయితే ఎంత ప్లస్, మనోనికి అయితే మామూలు ప్లస్ కాదు. యాక్టింగ్ అదిరిపోయింది భయ్య హీరో హీరోయిన్. అలాగే మెయిన్
దాదాపు కొన్ని వందల సినిమాలకు రివ్యూలు చెప్పుంటావు, అంటే జెన్యున్ గా చెప్తావు అని చెప్పేసి ఒక టాక్ అయితే ఉంది. ఈ సినిమాకు జెన్యున్ గా ఎంత రేటింగ్ ఇస్తావు?
రేటింగ్ అనేది కాదు భయ్య, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఒకటి క్లారిటీ చెప్తా. ఇలాంటి లవ్ స్టోరీ అయితే ఎవరు చూసిండరు, చాలా రియాలిటీ అనమాట, రియల్ లవ్ స్టోరీ. ఆ లవ్ స్టోరీ తగ్గట్టుగా ఒక అద్భుతమైన కాన్సెప్ట్. అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా, ఇంటర్వెల్ బిఫోర్, ఆఫ్టర్ ఇంటర్వెల్ తర్వాత అయినా కానీ, ఆఫ్టర్ ఇంటర్వెల్ బిఫోర్ కానీ సెంటిమెంట్ అయితే అదిరిపోయింది. తండ్రి కొడుకుల సెంటిమెంట్ కానీ, అలాగే లవర్స్ మధ్యలో అంటే సిన్సియర్ లవ్ గురించి కానీ అద్భుతమైన కాన్సెప్ట్ అనుకోవచ్చు. క్లైమాక్స్ అయితే ఏడిపించేస్తారు. అలాగే సాంగ్స్ చూసుకుంటే రాంబాయ్ అనే సాంగ్ మాత్రం ట్రెండింగ్ అయిపోతుంది భయ్య, చాలా బాగుంది. అంటే ఆడియో అంత హిట్ అయిందో అలాగే వీడియో కూడా అంతే బాగా ఉంది. అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సాంగ్స్కి అయితే బీజం మాత్రం, మ్యూజిక్ మాత్రం మామూలుగా లేదు భయ్య, అదిరిపోయింది సాంగ్స్ అసలు.
ఫ్యామిలీతో నచ్చితే ఎట్లుంటుంది సినిమా?
ఫ్యామిలీతో అని కాదు భయ్య, ప్రతి ఒక్కరు అంటే ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమా. అంటే చిన్న వాళ్ళని అంటే ఒక లవర్సే చూడవలసింది కాదు, ఫ్యామిలీతో చూడవలసిన సినిమా. అంటే ఆ ప్రతి క్యారెక్టర్ కూడా ఒక మంచి విజన్ ఉన్న క్యారెక్టర్, డైలాగ్ డెలివరీ కానీ ఆ డైలాగ్స్ కూడా లవర్స్కి మాత్రం పండుగ అనుకోవచ్చు. నిజంగా ఆ డైలాగులు ఎట్లా ఉంటాయంటే ప్రతి ఒక్కరికి హార్ట్కి టచ్ అయితే రైటర్ అద్దరకపోయాడు, అద్దరు కొట్టేసాడు అనుకోవచ్చు. డైలాగ్స్ అయితే ప్రతి డైలాగ్ అంటే ప్రతి సీన్లో కూడా ఒక పంచ్ డైలాగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. టైమింగ్ ఉన్న ఆర్టిస్టులు, టైమింగ్ ఉన్న డైరెక్టర్, టైమింగ్ ఉన్న టెక్నీషియన్స్, ఎవ్రీథింగ్ టైమింగ్ భయ్యా. మంచి టైమింగ్.
క్లైమాక్స్ క్లైమాక్స్ ఎట్లుంది?
క్లైమాక్స్ అది ఏడిపిస్తుంది భయ్యా.
సాంగ్స్ గురించి ఏం చెప్తారు?
క్లైమాక్స్ సాంగ్ చెప్తున్నా కదా భయ్యా, రా అది చెప్పాను కదా, రాంబాయ్ అనే సాంగ్ అయితే అదిరిపోయింది అసలు. అది కేకగా సినిమాలో సాంగ్ ఏదైనా హైలైట్ ఉందంటే రాంబాయ్ అనే సాంగ్ అయితే హైలైట్ కాదు, అది ఇక పిచ్చ పీక్స్కి తీసుకెళ్తుంది. ఆ ఎమోషనల్ ఉన్నప్పుడు కూడా ఆ బీజం ఆ సాంగ్ ఇట్లా వచ్చినప్పుడు అసలు సెంటిమెంట్ అదిరిపోయింది భయ్యా సినిమాలో.
ఫైనల్ గా సినిమా చూసే వాళ్ళకి ఏం చెప్తారు?
సినిమా చూసే వాళ్ళు ఖచ్చితంగా చూడండి, మంచి సినిమా అంటే మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఈ సినిమా ద్వారా. మనకు ప్రతి ఒక్కరికి లవ్ కానీ ఎమోషనల్ కానీ ప్రతి ఒక్కరికి టచ్ అయితే ఆర్ట్ టచ్ అంటారు, ఆర్ట్ టచ్ అవుతుంది. అలా ఉంది భయ్యా సినిమా అయితే, ఆర్ట్ టచ్ అవుతుంది ఖచ్చితంగా.
ఓకేనా, thank you.
Thank you.
అన్న ఏం పేరు నీ పేరు? దాంబరేనా నిజంగా?
లేదన్న, విక్రమాదిత్య.
ఎట్లా అనిపిస్తుంది ఫస్ట్ టైం తెర మీద చూసుకుంటా ఉన్నారు?
చాలా బాగా అనిపించింది అన్న. మా మమ్మీ డాడీ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తుండు. మా
కాదు, నాకు చెట్టు మీద ఉంటే పది
ఆల పండ్లు ఆలు ఉంటే
కాదన్నా, ఆ పది రూపాయలు ఒకటి ఇచ్చింది పడకపోవాలి. సినింది బ్రో అంటే ఎట్లా బ్రో?
మరి షాపులో తీసుకోరు కానీ జోబులు ఉందన్న, సినిమా వదిలితే వాళ్ళకి ఇద్దామని చూస్తాను. ఉన్నాయన్న.
కానీ ఆ ఫోల్డర్లు ఆ ఫోల్డర్లు
ఈ అవకాశం ఎలా వచ్చింది మీకు సినిమాలో?
ఇది మనం నా జర్నీ బోసన్నతోని మూడు సంవత్సరాలు అన్న. డెమో కష్టపడ్డా, చాలా కష్టపడ్డా. బోసన్న ఒకటే అన్నాడు, తమ్ముడు నా ఎమ్మటుండ్రా సినిమా మనం కొడతామని అన్నాడు. మూడు సంవత్సరాల నుంచి అన్నతోనే ఉన్నాను, సినిమా చేశాను. మేము చేసినప్పుడు వర్షాలు, వరదలు, పెద్ద పెద్ద వానలు వచ్చినా కానీ ఎక్కడ జనకలేదు. మా దరిద్రం ఏందో, మేము చేసినప్పుడే వానలు, మేము చేసినప్పుడే ఎండలు, అయినా సరే ఇంత మంచి అవుట్పుట్ వచ్చిందన్న.
అన్న
ఇదే కాచిన పిల్ల స్టోరీ.
మాకు కూడా అప్పుడు ఎప్పుడు
అది మహబాద్ దిక్కు అన్న.
అన్న రియల్ గా కూడా చేసేయాలి అన్న, మీ ఫ్రెండ్స్ కి అందరూ మీ ఇల్లు ఇచ్చేసిన.
అట్లా ఏం లేదు అన్న.
రియల్ లైఫ్ లో
మాది గౌరవ
ఫీల్ అవుతారు బ్రో సినిమా ఫ్యామిలీతో కలిసి
ప్రేక్షకులందరూ అరుపులు కేకల మధ్యలో సినిమా అయితే ముగిసింది. ఎట్లా అనిపించింది అరుపులు కేకలు?
నాకు చాలా ఆనందంగా ఉంది అనిపించింది.
ఫ్యామిలీతో కలిసి చూసినావా సినిమా?
చాలా చాలా అవునన్న, మా మమ్మీ డాడీతో కలిసి చూసా.
అంటే మీ ఫ్రెండ్స్ ఇప్పుడు ఎట్లా రిసీవ్ చేస్తున్నారు అంటే?
అంటే ఘోరంగా ఉందన్న. ఇంటి ఊర్లో నుంచి ఫోన్ చేసి అరే అరే, అరే మావాడు మావాడు సినిమాలు కనపడతారు, నువ్వేంద్ర సినిమా నువ్వేంద్ర సినిమా అంటారు. ఎవరు మా నాన్న అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అన్న.
ఫ్యామిలీ ఎలా ఫీల్ అవుతుంది?
చాలన్న, అంతమించి నాకు పెద్ద పెద్దగా ఏం అక్కర్లేదు. ఈ రోజు మా నాన్న తృప్తిగా చాలా నా కొడుకుని ఇట్లా కలగేసుకుంటాను చాలు.
సినిమా మొత్తం ఓవరాల్ గా మీరే
highlight.
Man of the match కొట్టేసిల్లు.
అన్న thanks so much అన్న.
అవకాశాలు వచ్చాయా?
వచ్చాయన్న, వచ్చాయి. నేను చేస్తాను దీని తర్వాత నేను చేస్తాను.
చూడాలని చెప్పేసి అయిపోయే ప్రేక్షకులకి ఏం చెప్పాల్సి ఫైనల్?
అన్న తప్పకుండా అందరూ వచ్చి చూడండి అన్న, సినిమా చాలా బాగుంటుంది.
ప్రేక్షకులకి ఏం చెప్తారు?
మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను అనుకుంటాను. సురేష్ బాబు అన్న మ్యూజిక్ అదరగొట్టాడు. సురేష్ బాబు అన్న మా మావయ్య అన్న.
అవునా?
Thank you
Thank you thank you
Thank you so much అన్న. అందరూ వచ్చి సినిమా చూడండి అన్న.
Definitely.
Thank you darling, thank you so much.
Super super ఉంది సినిమా.